హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశ రాజధాని ఢిల్లీలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే దేశ రాజధాని ఢిల్లీలో అతి భారీ వర్షాలు అయితే కనుక కురుస్తున్నాయి. ఆల్మోస్ట్ వందకు పైగా విమాన సర్వీసులు అయితే కనుక ఆలస్యమవుతున్నాయని చెప్తున్నారు. వివరాలు చూస్తే దేశ రాజధాని ఢిల్లీని వర్షం అతలాకుతలం చేస్తోంది. అర్ధరాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. పలు ప్రాంతాల్లో రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరి వర్షపు నీరు వచ్చి చేరడంతో ఇక భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అయిపోతుంది. ఇక ఇప్పటికే అక్కడ వాతావరణ శాఖ మరోసారి రెడ్ అలర్ట్ ప్రకటించింది. అత్యవసరమైతే తప్ప ఇంట్లోంచి బయటకు రావద్దు అంటూ ప్రజలందరికీ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇక భారీ వర్షాల కారణంగా ఢిల్లీ కేంద్రంగా జాతీయ, అంతర్జాతీయ విమాన సర్వీసులన్నిటికీ కూడా తీవ్ర ఆటంకం ఏర్పడిందని చెప్తున్నారు. ఈ పరిణామంతో దాదాపు వందకి పైగా ఫ్లైట్లు ప్రస్తుతం ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్రయాణికులందరూ కూడా తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గంటల తరబడి ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నారు. సో ప్రస్తుత పరిస్థితి చూసుకొని ఆ తర్వాత ప్రయాణాలు అయితే కనుక ఏమన్నా మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత అయితే ప్రయాణాలు చేయడం ఉత్తమం అని చెప్తున్నారు. సో ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప ఇంట్లోంచి బయటికి రావద్దు, మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇప్పటికే మరోసారి రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.